ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 21 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 24వ వచనం. నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేనెరుగుదుననెను. వ్యాఖ్యానాంశం: విధేయత ఇతరులకు దీవెన తెస్తుంది. వ్యాఖ్యానాంశం: విధేయత ఇతరులకు దీవెన తెస్తుంది. వ్యాఖ్యానం: ఏలియా వర్షం ఆగిపోవాలని, ఆకాశం నుండి అగ్ని దిగిరావాలని ప్రార్థించాడు కాబట్టి అతడు తీర్పు ప్రవక్త అని తరచుగా అంటూ ఉంటారు. కానీ ఇది బహుశా పొరపాటు. అతడు కొన్నిసార్లు నిరుత్సాహానికి గురైనప్పటికీ అతనిలో మనం గుర్తించదగిన ఒక ప్రత్యేకమైన లక్షణం ఏమంటే అతడు విధేయత చూపాడు. యెహోవా అతనిని కెరీతు వాగు దగ్గర ఆపై సారెపతుకు వెళ్ళమని చెప్పాడు. అక్కడ ఒక విధవరాలు అతనిని పోషించింది. అతని విధేయత అతన్ని సురక్షితంగా ఉంచడమే కాకుండా ఆ విధవరాలకు, ఆమె కుమారునికి ఆశీర్వాదం, భద్రతను తెచ్చిపెట్టింది. మొదటిగా చేసిన అద్భుతం వలన వారికి ఆహారం సమకూడింది. వారు అనేక దినాలు ఆహారం తిన్నారు. ఎన్ని రోజులో మనకు తెలియదు, కానీ కొన్ని అనువాదాల్లో ఒక సంవత్సరం అని ఉంటుంది. ఒక దినము అనే పదానికి ఒక సంవత్సరం అని కూడా అర్థముంది. ఆ విధవరాలు కూడా ఏలియా మాటకు విధేయత చూపటం వలనే ఇలా జరిగిందని మనం గమనించవచ్చు. వారి విధేయత పరస్పర ఆశీర్వాదానికి కారణమైంది. ఈ కాలంలో ఏలియా ఏకాకిగా ఉండిపోలేదని చాలా సందర్భాలలో ఇశ్రాయేలు దేవుని గురించి విధవరాలితో మాట్లాడి ఆమె ప్రశ్నలకు సమాధానమిచ్చాడని మనం నిశ్చయించుకోవచ్చు. అద్భుతం జరిగినప్పటికీ ఇశ్రాయేలు దేవుని గురించి ప్రవక్త చెబుతున్నది నిజంగా సరైనదేనా అని ఆమె అనుకుంటూ ఉండవచ్చు. ఆమెకు చాలామంది దేవతలు లేరా? కానీ అదే సమయంలో ఆమె హృదయంలో దేవుని కార్యం జరిగింది. ఆమె కుమారుడు జబ్బుపడి చనిపోవడంతో అంతా ఒక కొలిక్కి వచ్చింది. ఏలియా ఆమె పాపాన్ని గుర్తు చేసేందుకే ఆమె వద్దకు వచ్చాడా? ఆమె కుమారుని మరణానికి కారణమయ్యాడా? అతని దేవుడు తీర్పు తీర్చే దేవుడు మాత్రమేనా? నిజానికి కరువు, ఆహార కొరత, అనారోగ్యం, మరణం మాత్రమే ఆమె చూసింది. ఏలియా విజ్ఞాపనను అనుసరించి తన కుమారుడు సజీవంగా తిరిగి తన వద్దకు తీసుకురాబడినప్పుడు ఆమె నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును అని ఆమె ఒప్పుకుంది. ఏలియా విధేయత ఈ విధవరాలికి ఆశీర్వాదం మాత్రమే కాదు, సజీవుడైన దేవునిపై నిజమైన విశ్వాసాన్ని కూడా కలుగజేసింది. మనమందరం ఇతరులకు కూడా ఆశీర్వాదంగా ఉండేలా యేసు ప్రభు సన్నిధిలో నమ్మకంగా నడుచుకుందాం. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్ శుభములతో వందనాలు.